నేను మీ శ్రీకాంత్. అరికా పామ్ చెట్టు అరికా పామ్. శాస్త్రీయ నామం డప్సస్ లూటెసెన్స్. కుటుంబం అరెకసియాయ్. అరికా పామ్ ఒక అందమైన అలంకారిక మొక్క. ఇది ఎక్కువగా ఇండోర్ మరియు అవుట్డోర్ పెంపకానికి ఉపయోగిస్తారు. దీని ఆకులు నాజూగ్గా, పొడవుగా, ఆకర్షణీయమైన ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అరికా పామ్ చెట్టు శాస్త్రీయ వివరణ. చిన్న నలుపు రంగు చతురస్రం విజ్ఞాన నామం డప్సస్ లూటెసెన్స్ మునుపు క్రసాలడోకాపస్ లూటెసెన్స్. చిన్న నలుపు రంగు చతురస్రం కుటుంబం అరెకసియాయ్ పామ్స్ కుటుంబం. చిన్న నలుపు రంగు చతురస్రం జనుసు డప్సస్. చిన్న నలుపు రంగు చతురస్రం మూల ప్రాంతం మడగాస్కర్ దీవి. మార్ఫోలాజికల్ రూపకల్పన లక్షణాలు. కాండం స్టెమ్ బలమైన, పలుచటి, నాడీగలిగిన, రింగ్ ఎత్తుగా పెరిగే కాండం. పసుపు రంగు నీడ గల ఆకర్షణీయమైన కాండం ఉంటుంది. ఆకులు లీవ్స్ దీర్ఘవృత్తాకార, నాజూగ్గా ఉండే పిన్నేట్ ఆకులు. ప్రతి ఆకుపై నలభై నుండి అరవై చిన్న ఆకుల విభాగాలు ఉంటాయి. పుష్పాలు ఫ్లవర్స్ చిన్న తెల్లటి లేదా పసుపు రంగు పువ్వులు సమూహంగా పెరుగుతాయి. ఫలాలు ఫ్రూట్స్ చిన్న, ఓవల్ ఆకారంలోని పసుపు లేదా నారింజ రంగు కాయలు వస్తాయి. అరికా పామ్ చెట్టు వేర్లు రూట్ సిస్టమ్. వేర్ల నిర్మాణం. ప్రాధాన్యత అరికా పామ్ చెట్టు fibrous root system fibrous root system కలిగిన మొక్క. ప్రకృతి దీని వేర్లు నేల ఉపరితలానికి సమీపంగా విస్తరించి ఉంటాయి. తీవ్రత చాలా వరకు వేర్లు బలహీనంగా ఉండటంతో అతి పెద్ద మొక్కలు తేలికగా వంగిపోవచ్చు. ఆకర్షణ మృదువైన, కాంతి గల తక్కువ లోతైన వేర్లుగా ఉంటాయి. గుబురు వేరు వ్యవస్థ. ఈ మొక్కలో ఒకే ప్రధాన వేరు ఉండదు, టాప్రూట్ సిస్టమ్ ఉండదు. దీని వేర్లు ప్రత్యామ్నాయంగా అడ్వెంటిషియస్ రూట్స్ చిన్న చిన్న విభాగాలుగా విస్తరిస్తాయి. ఎక్కువగా తేమ మరియు నైట్రోజన్ అధికంగా ఉన్న నేలల్లో వేర్లు బలంగా పెరుగుతాయి. ఆవాసం మరియు వృద్ధి పరిస్థితులు. ఉష్ణమండల మరియు ఉపోష్ణమండల ప్రాంతాలలో పెరుగుతుంది. అధిక తేమతో కూడిన, మోస్తరు నీటి ప్రవాహం ఉండే నేలలో బాగా పెరుగుతుంది. తేలికపాటి నీడ లేదా ప్రత్యక్ష సూర్యకాంతి అవసరం. శాస్త్రీయ ప్రాముఖ్యత. ఈ మొక్క గాలిలోని టాక్సిన్స్, జరిగిన ఫార్మాల్డిహైడ్, బెంజీన్ తొలగించగలదు. నాసా క్లీన్ ఎయిర్ స్టడీలో ఈ మొక్క వాయు శుద్ధి మొక్కగా గుర్తింపు పొందింది. దీనిని డెకరేషన్ మరియు ల్యాండ్స్కేపింగ్లో విస్తృతంగా ఉపయోగిస్తారు. అరికా పామ్ చెట్టు సౌందర్యం, ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండటంతో పాటు, తక్కువ సంరక్షణలోనే పెంచదగిన ముఖ్యమైన శాస్త్రీయంగా ప్రాముఖ్యత గల మొక్క. పెంపకం మరియు సంరక్షణ. కాంతి మితమైన కాంతి అవసరం. నేరుగా ఎక్కువసేపు ఎండపడితే ఆకులు ఎండిపోతాయి. నీరు ఎక్కువ నీరు పోసినా, తక్కువ పోసినా మొక్క బాగుపడదు. మితంగా తేమ ఉంచాలి. నేల నీరు నిల్వ ఉండని మంచి నురుగు కలిగిన మట్టిలో వేయాలి. ఉష్ణోగ్రత పద్దెనిమిది నుండి ముప్పై డిగ్రీలు సెంటీగ్రేడ్ మధ్య ఉంచితే ఉత్తమ ఫలితాలు.
ఎరువులు నెలకోసారి తక్కువ శాతం ఉన్న ద్రవ ఎరువులు వేసినంత మాత్రాన బాగా పెరుగుతుంది. ప్రయోజనాలు: గృహ అలంకరణకు బాగా ఉపయోగపడుతుంది. వాయు కాలుష్యాన్ని తగ్గించి మంచి ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఫెంగ్ షుయి మరియు వాస్తు ప్రకారం పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. సాధారణ సమస్యలు మరియు పరిష్కారాలు: ఆకుల గుంజుకోవడం, తక్కువ నీరు లేదా ఎక్కువ ఎండ. బ్రౌన్ టిప్స్, తక్కువ తేమ లేదా అధిక రసాయనాలు ఉన్న నీరు. పొద్దున ఆకులు ఎరుపు లేదా పసుపు రంగులో మారడం, అధిక ఎరువులు వేయడం వల్ల. అరికా పామ్ అందాన్ని, ఆరోగ్య ప్రయోజనాలను అందించడంతో పాటు తక్కువ సంరక్షణతోనే పెంచగల అలంకార మొక్క. ఇంట్లో లేదా ఆఫీస్లో ఒక నేచురల్ గ్రీన్ లుక్ కోసం ఇది గొప్ప ఎంపిక. అరికా పామ్ చెట్టు ఆర్థిక లాభాలు. అరికా పామ్ డప్సస్ లూటెసెన్స్ వాణిజ్య, వ్యవసాయ మరియు అలంకార పరంగా మంచి ఆదాయాన్ని ఇచ్చే మొక్క. ఇది తక్కువ సంరక్షణతో అధిక లాభదాయకమైన పంటగా మారవచ్చు. ఒకటి. నర్సరీ మరియు మొక్కల వ్యాపారం. నర్సరీలలో మంచి డిమాండ్. ఇంటి లోపల ఇండోర్ మరియు తోటల అలంకరణ ల్యాండ్స్కేపింగ్ కోసం నర్సరీల్లో ఈ మొక్కకు గణనీయమైన మార్కెట్ ఉంది. చిన్న మొక్కలు యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు వరకు, పెద్ద మొక్కలు ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు వరకు అమ్మబడతాయి. పెంపకానికి తక్కువ పెట్టుబడి అవసరం, తక్కువ నీటి అవసరం, తక్కువ ఎరువుల వ్యయం, తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలను పెంచవచ్చు. రెండు. అలంకార డెకరేటివ్ వృత్తి. ఇంటీరియర్ మరియు ల్యాండ్స్కేపింగ్ డిమాండ్. హోటళ్లలో, మాల్స్, బంగ్లాల్లో డెకరేషన్ కోసం ఎక్కువగా ఉపయోగిస్తారు. ఫెంగ్ షుయి, వాస్తు ప్రకారం శుభప్రదంగా భావించడంతో డిమాండ్ పెరుగుతోంది. మూడు. వాయు శుద్ధి మరియు ఆరోగ్య ప్రయోజనాలు. నాసా గాలి శుద్ధి మొక్కల్లో ఒకటి. ఈ మొక్క గాలిలోని ఫార్మాల్డిహైడ్, బెంజీన్, కార్బన్ మోనాక్సైడ్ వంటి విషతుల్యమైన వాయువులను తొలగించి గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఆరోగ్యమైన నివాసాలు, కార్యాలయాలు, ఆసుపత్రుల కోసం డిమాండ్ పెరుగుతోంది. నాలుగు. ఎగుమతి ఎక్స్పోర్ట్ అవకాశం. విదేశీ market demand. United States, Europe, Middle East దేశాల్లో ఈ మొక్కకు గణనీయమైన మార్కెట్ ఉంది. భారతదేశం నుండి నర్సరీలు, వ్యవసాయ ప్రాజెక్టుల ద్వారా ఎగుమతి అవుతుంది. ఐదు. వ్యవసాయం మరియు భారీ ఉత్పత్తి. తక్కువ సంరక్షణతో అధిక లాభాలు. వరి లేదా ఇతర పంటలతో పోలిస్తే తక్కువ నీటి అవసరం. ఒకటి ఎకరంలో రెండు వేలు, మూడు వేలు మొక్కలు పెంచవచ్చు. రెండు నుండి మూడు సంవత్సరాలలో మంచి మార్కెట్ విలువ ఉంటుంది. ముగింపు. అరికా పామ్ చెట్టు అలంకారానికి, గాలి శుద్ధికి మరియు వ్యాపార లాభాలకు అనువైన మొక్క. తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని పొందే అవకాశం ఉండటంతో ఇది వ్యాపారంగా, వ్యవసాయంగా మంచి ఎంపిక.
Thank you for watching.
Thank you for watching. Please subscribe. Thank you for watching. Please subscribe.